నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామంలో వినాయక నిమజ్జనంలో ప్రమాదవశాత్తు చెలరేగిన మంటలు. వినాయకుడిని నిమజ్జనానికి తీసుకుని వెళుతుండగా కాల్చిన బాణాసంచ పేలి నిపురవ్వలు ట్రాక్టర్లో పడడంతో 9 మంది చిన్నారులకు తీవ్ర గాయాలు అయ్యాయి. గాయాలైన చిన్నారులను వైద్యం కోసం ముగ్గురిని వింజమూరు వైద్యశాలకు తరలించగా మిగిలిన 6 మందిని ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు.
నా పేరు కాకు వెంగళరావు, ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామ పంచాయతీ. ఈరోజు సాయంకాలం 5 గంటలప్పుడు అప్పసముద్రం గ్రామ పంచాయతీలో వినాయకుడి నిమజ్జనానికి సంబంధించి ఊరేగింపుగా దేవుడు పోతున్నప్పుడు ఆ యొక్క బండిలో 10 మంది పిల్లలు కూర్చొని ఉన్నారు. అటు ఆ పంచాయతీలోని నడింపల్లి గ్రామం నుంచి ఎదురుగా ఒక వినాయకుడి నిమజ్జనానికి సంబంధించి బండి వస్తున్నప్పుడు ఈ బండి పక్కనే వాళ్ళు బాణాసంచ పేల్చడం వల్ల ఆ బండిలో ఉన్నటువంటి బాణాసంచ కంటుకొని అవి పేలటం జరిగింది.
చెప్పండి.
పిల్లలకు కూడా పెద్ద ఎత్తున కాళ్ళు అన్నీ కాలిపోయి చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు మొట్టమొదటిగా వింజమూరు హాస్పిటల్కి తీసుకొని వస్తే వాళ్ళు మెరుగైన వైద్యం కోసం ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలని కోరడం జరిగింది. మొత్తం ఆ గ్రామంలోని 9 మంది పిల్లలకి, అందరూ 10 సంవత్సరాల లోపు పిల్లలు, 3వ క్లాసు 4వ క్లాసు చదివే పిల్లలు అందరూ 10 మందికి ఆ విధంగా గాయాలు కావడం జరిగింది. అందరూ కూడా కొంచెం సివియర్గానే ఉంది. సరే, ఇక్కడ డాక్టర్లు ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేస్తూ ఉన్నారు ప్రస్తుతం.